ఈరోజు నేను చేసేది ఎగ్ పాస్తా. ఇవి పచ్చివి, ఇంకా ఉడికించలేదు. పాస్తా పాస్తా తయారు చేయడానికి ఇవి ఉడికించి వడపోసుకోవాలి తెల్ల నీళ్ళల్లో వేసుకొని. కావాల్సినవి ఎగ్గు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర. ఇది tomato sauce, soya sauce, oil, salt. నేను టమాటా సాసు యూస్ చేయను. టమాటా మిర్చి మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇవి ఉడికించి వడపోసుకున్నాను. ఇవి ఉడికించి వడపోసిన తర్వాత కొంచెం సన్నీళ్ళు కూడా వేసి వడపోసుకోవాలి. అప్పుడు దాని మీద ఉన్న జిడ్డు పోద్ది. ఇవన్నీ కట్ చేసి రెడీ చేసుకున్నాను. స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. స్టవ్ వెలిగించాను. ముందు వెనక వెనక ముందు చేస్తున్నాను అనమాట. ఆయిల్ కాగింది, ఎర్రగడ్డలు వేగాయి. వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసాను. అది కూడా బాగా పచ్చివాసన పోయేలాగా వేగనిచ్చి అది కొంచెం పక్కన నెట్టి ఆ ఆయిల్లో ఎగ్స్ కొట్టేసుకోవాలి. ఆయిల్లోనే కొంచెం అవి కూడా ఎగ్స్ బాగా వేగనిచ్చి కొంచెం వేగింది కదా, పక్కకు పెట్టుకొని ఇది టమాటా మిర్చి మిక్సీ చేసుకున్నాను కదా, అది వేసాను. అది కూడా బాగా వేగిన తర్వాత ఇదిగో ఉడికించిన పాస్తా కొంచెం సాల్ట్ ఇందులో వేసాను, అందులో వేసాను. బాగా కలుపుకోవాలి అదంతా వీటికి పట్టేలాగా. ఆ ఎగ్ మిశ్రమం అంతా ఈ పాస్తాకి పట్టేలాగా కొంచెం కలుపుకొని, ఇప్పుడు ఇది సోయా సాస్ అనమాట, రెండు మూడు టీ స్పూన్లు. ఇది గరం మసాలా పౌడరు, కొంచెం కొత్తిమీర చల్లుకుంటే, నేను వేసింది కరివేపాకు. బాగా కలుపుకొని
సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసినందుకు అభినందనలు.
బాగా వేగించుకున్న తర్వాత రెడీ అయింది. ఇది అప్పుడప్పుడు పిల్లలు అన్నం తినకుండా మారం చేస్తుంటారు కదా, అప్పుడు ఇలాంటివి వెరైటీగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇదిగో మా డాలుడికి కూడా కావాలంట. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఎగ్ పాస్తా.
మావాడు కాకపోయినా మీ కృష్ణవేణి మీద ఇంత అభిమానం వాత్సల్యం పెట్టుకున్న వ్యక్తిని మీకు మరోసారి ధన్యవాదాలు.
టేస్ట్ చేసి చెప్తాను. వేడివేడిగా కాలుతుంది, బాగా వచ్చింది. మీరు తయారు చేయండి.
పెళ్లి రిసెప్షన్కి ముందుగానే వచ్చిన లక్ష్మీనారాయణ గారు.
వేడివేడి పాస్తా రెడీ అయింది కదా, మీరు తయారు చేయండి. లైక్ చేయండి. కాల్.